హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పలేదు కదా మన యూట్యూబ్ ఫ్యామిలీకి, నేను అన్నూ పంచుకుంటాను అనమాట మీతోను. అలాగే అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలని మీ Prasanna Prashu రైతు బిడ్డ ఎప్పుడు కోరుకుంటుంది. అలాగే మా మేరీ అంటే నాకు చాలా ఇష్టము, నాతో చాలా ఆటలాడుతూ ఉండేది. కానీ మొన్న రీసెంట్గా ఒక రెండు రోజుల క్రితం అమ్మేసాం ఫ్రెండ్స్. నేను ఈ వీడియో ఈరోజు పెడుతున్నాను, నాకు తీరక నాకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. నేను ప్రేమగా చూసుకునేవన్నీ నాకు దూరం అయిపోతాయి అన్నమాట. ఇంట్లో పరిస్థితులను బట్టి అమ్ముకోవాలో అమ్మే వాళ్ళ అమ్మని, మేరీని వాళ్ళ అమ్మని నాకు చూస్తుంటే చాలా ఏడుపు వస్తుంది. నాకు జంతువులు అంటే చాలా ఎక్కువ అనమాట. కానీ ఇంక ఇంట్లో పరిస్థితులు అవసరమై మేము అమ్ముకున్నాం అనమాట. నేనంటే చాలా అసలు నన్ను రోడ్డు మీద చూసేది, అరిసేది ఓహో నా యాంకు చూసి ఎన్ని ముచ్చట్లు చెప్పేదో. దాని పక్కన కూర్చుంటే నాకు మనశ్శాంతిగా ఉండేదన్నమాట. గేదెలు కానీ కోళ్ళు కానీ జంతువులు అంటే నాకు చాలా ప్రేమ ఫ్రెండ్స్. ఏ అయినాను నేను చెట్లు నరికినా ఊరుకోను, నాకు ఇష్టం ఉండదు, అయ్యి ప్రాణమే అనిపించింది నాకు. అలాగే నాకు దొడ్లో పెంచుకున్న కుక్క కానీ, మా కుక్క ఉండేది ఇటు వరకు వీడియోలో చూసుంటారు, హనీ దాని పేరు. చనిపోయినప్పుడు నేను వారం రోజులు అసలు నేను అన్నమే తినలేదు. అంత చిన్నప్పటి నుంచి పెంచామన్నమాట. అలాగే మా మేరీని కూడా మొన్న అమ్మేసాం రీసెంట్గా. అయితే ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలనిపించింది, తప్పు అయితే క్షమించండి, నాకు మీతో పంచుకోవాలనిపించింది అనమాట. బాయ్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.